నమస్తే, నేను మీ కొరటిపాటి ప్రేమ్ కుమార్. రోజాకి 90mm rod దింపిన సీమరాజా, యాంకర్ శ్యామలాకి 100mm rod దింపిన సీమరాజా. ఈ సీమరాజా అన్నవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద రెచ్చిపోతా ఉంటాడు. మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా మెడలో వేసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ, మా వైసీపీ నాయకులు, మా వైసీపీ నాయకులు అంటూ మా వాళ్ళ మీద కౌంటర్లు వేస్తా ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని రోజా గారిని యాంకర్ శ్యామలా గారికి 90mm rod దింపాడంట. నేను ఈ సందర్భంగా చెబుతా ఉన్నారే సీమరాజాగా, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రెచ్చగొడతా ఉన్నావు. నువ్వు ఖచ్చితంగా చెబుతా ఉన్నావు, నీకు రేపు మా పార్టీ అధికారం వస్తుంది. నువ్వు ఏదైతే రోజా గారికి 90mm rod, Shyamala గారికి 100mm rod అన్నావే, కొడక్క, రేపు మా పార్టీ అధికారం వస్తే నువ్వు ఎక్కడున్నా సరే ఎత్తుకొచ్చి నిలబెట్టి నీకు 500 రాడ్ ఉంది, 500mm rod, ఆ రాడ్డు దింపుతాం ఖచ్చితంగా. నువ్వు వదిలే ప్రసక్తే లేదు. నువ్వు చాలా ఎక్కువ చేస్తా ఉన్నావు, నిన్ను గమనిస్తా ఉన్నావు. మా పార్టీ అధికారం వస్తే ఫస్ట్ పెట్టే రాడ్డు నీకెలా, ఇది గుర్తు పెట్టుకో. జై హింద్, జై జగన్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.